హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు అయితే మనందరి కోసం చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇక్కడ ఉన్న 5 నెంబర్లలో ఒక నెంబరు తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను, నీ కోరిక తీరే సమయం ఆసన్నమైంది తల్లి అని మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తన్మేలు చూశారు కదండి, 5 మెంబర్స్ ఉన్నాయి కదా. మీరు బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ని అయితే మనసులో అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో, ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబాగారు ఇలా అంటున్నారండి. ఫస్ట్ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీవు ప్రతి విషయంలోనూ చాలా ఆందోళన చెందుతూ వారందరినీ ఇబ్బంది పెడుతున్నావు. ఎవరో వచ్చి ఏదో అన్నారని ఆ విషయం మనసులో పెట్టుకొని అదే ఆలోచన పదే పదే చేస్తుండటం మంచిది కాదు తల్లి. జాగ్రత్తగా ఆలోచించు. నీ యొక్క కుటుంబం వృద్ధిలోకి వస్తుందని భయంతో కొందరు నీ ఎదురుగా ఎంతో ప్రేమ ఉన్నట్టు నటిస్తూ నీ ఎదుగుదల ఆపాలని ప్రయత్నం చేస్తారు. నువ్వు చాలా త్వరగా ఆ మాటలకు ప్రభావితం చెందుతున్నావు. నువ్వు ఇటువంటి మానసిక స్థితిని వదిలిపెట్టాలి. లేకపోతే ఇటువంటి వారు చాలామంది నీ మనసును ప్రశాంతతను పొడగొడతారు తల్లి. నీవు ఎంతో ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకుంటావు కదా, మరి ఎవరో వచ్చి ఏదో చెప్పగానే ఎందుకు వెంటనే నువ్వు చేసిన తప్పు అని వెనక్కి తగ్గుతూ ఉన్నావు? నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయం వల్ల నీకు అంతా సజావుగానే సాగుతుంది కదా, నీకు నీ కళ్ళ ముందు కనబడుతుంది కదా. అయినా సరే ఎదుటి వారిని యొక్క ఎదుగుదల ఆపడానికి వేసే తంత్రాలను గమనించకుండా వారు నీ మీద ప్రేమతోనే చెబుతున్నారు అనుకొని ఎంతో చక్కగా నీ ప్రణాళికను అన్నీ ఆపేస్తున్నావు. ఇటువంటి ఆలోచన అస్సలు మంచిది కాదు అని అన్నో తెలివితేటలు ఉన్నాయి నీకు. ఏదైనా చక్కగా సమర్థత ఉంది, చేసుకునే సమర్థత నీలో ఉన్న ఎదుటివారి గుడ్డిగా నమ్ముతావు లోపం. ఆ లోపం వల్లనే నిన్ను దెబ్బతినేలా చేస్తుంది తల్లి. నువ్వు జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఆలోచించు. నీ కోసమని, నీ భర్త కోసమని, నీ బిడ్డల కోసమని మీరు ఎంతో చక్కగా జాగ్రత్తగానే ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. కానీ ఎదుటివారు వచ్చి దీనివల్ల లాభం లేదు, మేము చెబుతున్నాం కదా, నీ మీద ప్రేమతోనే చెబుతున్నాం కదా అని అనేసరికి వెంటనే వారి మాటలను నమ్మి నీకు ఒక మంచి స్థాయిని తీసుకువచ్చే అవకాశాలన్నీ వదులుకుంటున్నావు.
ఎటువంటి పని చెయ్యకు తల్లి. నీవు నన్ను ఎంతో నమ్మకంగా పూజిస్తావు, నన్ను నమ్ముతావు. అటువంటప్పుడు నీకు ఏదైనా ఆపద వస్తే నేను వదిలేయను కదా తల్లి. నీకు మంచిదైనది ఏదైనా సరే నేను నిన్ను ప్రోత్సహిస్తాను. నీకు ఏదైనా ఆపద వస్తే నేను కాపాడుతాను, నీకు తెలియజేస్తాను. ఎవరి మాటను నమ్మి నీ భవిష్యత్తు పాడు చేసుకోవద్దు తల్లి. అలాగే నీ వాళ్ళ భవిష్యత్తు కూడా పాడు చేయవద్దు. జాగ్రత్తగా ఆలోచించి చక్కగా మంచి నిర్ణయం తీసుకో. నీకు ఆ తెలివితేటలు, ఆలోచనల జ్ఞానం పెరగాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. అయితే మన బాబాగారు ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ ఫ్రెండ్స్. రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నావు. వాటి నుంచి ఎలా బయటపడాలనే సతమతం అవుతూ ఉన్నావు. కానీ ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. నువ్వు క్షణం ఆందోళన చెందుతూ నువ్వు బాధపడుతూ ఉన్నావు తల్లి. నువ్వు ఎలా న్యాయం చేయాలని అర్థం కావటం లేదు. కుటుంబంలో గడవడం కష్టమవుతుంది. రోజులు ఎలా మార్చుకోవాలో అర్థం కావటం లేదు కదా తల్లి. నువ్వు చేసే ప్రయత్నం కలిసి రాక ఒక్క రూపాయి కూడా నీకు లాభం అనేది రావటం లేదు తల్లి. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే నన్ను మాత్రం నీ మనసులో తలుసుకో అమ్మా. అన్నీ నేను చూసుకుంటాను. ఏమి చేయాలో అర్థం కాక సతమతమైపోయి విసులుపోతున్నావు కదమ్మా. కుటుంబాన్ని ఎలా పోషించాలో అర్థం కాక ఆలోచిస్తున్నావు కదా. నువ్వు ఎదిగే సమయంలో వారికి ఏ రకమైన సదుపాయాలు సమకూర్చలేక ఏం చేయాలో అర్థం కాక అనేక రకాలుగా ఆలోచనలు నిన్ను మానసికంగా కుంగిపోయేలా చేస్తున్నాయి కదమ్మా. ఉద్యోగం రాలేదు అని బాధపడవద్దు. ఇక సమస్యలు ఉన్నాయని బాధపడవద్దు. నీకు అన్ని రకాలుగా ఆర్థిక ఇబ్బందులు తొలగించి నీకు నేను తోడుగా ఉంటానమ్మా. పాపకర్మలు భరించలేనంత ఇదిగా ఉన్నప్పుడు ఇలాగే జరుగుతాయి తల్లి. ఒక పని చెయ్యమ్మా, పాపకర్మలు అనేటివి తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత అనేది నువ్వు పొందుతావు తల్లి. నువ్వు చెప్పినట్టుగా చెయ్యి. దీనికోసం నువ్వు ఏమీ ధనం ఖర్చు పెట్టే అవసరం లేదు. నువ్వు చేయవలసిందల్లా ఒకటే, ప్రతి శనివారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఏడుకొండల స్వామి అయినా ఆపద మొక్కులవాడైన ఆ వెంకటేశ్వర స్వామిని నువ్వు నమస్కారం చేసుకొని నీ చుట్టుపక్కల ఉండే ఆలయంలో 108 ప్రదక్షిణాలు చేసి ఇలా 7 శనివారాలు చేసుకో తల్లి. ఆ ఏడు కొండల వాడికి 7 సంఖ్య అంటే చాలా ఇష్టం కదా తల్లి. ఇలా ప్రదక్షిణ చేసుకో అమ్మా. నీవు కానీ నీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఇలా చేయవచ్చు తల్లి. మీ కష్టాలు తీరే వరకు ఆ ఏడుకొండల స్వామి మీకు తోడుగా ఉంటాడమ్మా. మీ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తాడు. మీరు ఏ విధమైన దక్షిణలు ఇవ్వకపోయినా సరే ఆపద మొక్కుల వాడు మిమ్మల్ని తప్పకుండా రక్షిస్తాడమ్మా. ఆయన నామస్మరణ చేస్తూ 108 ప్రదక్షిణాలు చేస్తే ఇక ఆ ఏడుకొండల వెంకన్న స్వామి కరుణ అనేది మీపై పడుతుందమ్మా.
జీవితం సంతోషంగా ఆనందంగా ఉండాలని ఆ ఏడుకొండల స్వామి ఆశీర్వాదంతో పాటు నా ఆశీస్సులు కూడా మీకు ఎల్లప్పుడూ ఉంటాయి తల్లి అని మన బాబాగారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. మరి ఇప్పుడు మూడో నెంబర్ అండి. మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ రోజు నుండి నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తుల నుండి విముక్తి లభిస్తుందమ్మా. అటు వలన ఎంతో నువ్వు వేదన అనుభవించావు కదా, అన్ని రకాలుగా నరకయాతనంటే చూసావు కదా. నిన్ను పట్టి పీడిస్తున్న బాధిస్తున్న ఈ కఠినమైన రోజులు ఇక మాయమైపోతున్నాయి. ఇక్కడి వరకు కూడా మీరు కుటుంబంలో మనశ్శాంతి లేకుండా జీవించారు. ఎన్నో ఇబ్బందులు, అందువలన అప్పులు కూడా చేయవలసి వచ్చింది. ఇతను తీర్చలేక నానా ఇబ్బందులు పడుతున్నావు కదమ్మా. వారితో నానా రకాలుగా మాటలు పడ్డావు కదమ్మా. అటువంటి చెడ్డ రోజులన్నీ కూడా నేనుండి వెళ్ళిపోతున్నాయి తల్లి. రోజు నుండి నీ జీవితంలో మంచి రోజులు అనేటివి ప్రారంభమయ్యాయి. మన కోసం నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా. అన్నీ సానుకూలంగా జరిగేందుకు దైవిక శక్తి కూడా అవసరం తల్లి. కాబట్టి నేను చెప్పిన విధానంగా చేయమ్మా. ఆంజనేయ స్వామికి మంగళవారం కానీ శనివారం కానీ ఏదో ఒక సమయం ఉదయం కానీ సాయంత్రం కానీ ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన అప్పాలు తయారు చేసి మాలగా చేసి నీ స్వామి మెడలో వేయండి. మాల వేసిన తర్వాత ఆంజనేయ స్వామిని ప్రార్థించండి. అప్పుల బాధలు తొలగిపోవాలి తండ్రి, ఇకపై మా జీవితంలో మంచి రోజులు ఇవ్వండి అని మీరు ఆంజనేయ స్వామిని కోరుకోండి. భగవంతుడు మీ కష్టాలన్నిటివి తొలగిస్తాడమ్మా. ఇలా మీరు 5 మంగళవారాలు కానీ 5 శనివారాలు కానీ ఈ విధంగా అప్పాలు తయారు చేసి ఆంజనేయ స్వామికి సమర్పించినట్లయితే అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నన్ను నమ్మి, నేను చెప్పిన మాటలు నమ్మి ఒక్కసారి ఇలా చేసి చూడమ్మా. నమ్మిన వారిని భగవంతుడు ఎప్పుడు కూడా చేరదీస్తాడు, కోరుకున్నవన్నీ ఇస్తాడు. చెప్పినట్టుగా చేసి మంచి ఫలితాన్ని పొందండి తల్లి. అలాగే గురువారం రోజున ఆలయానికి వచ్చినప్పుడు పసుపు రంగుతో ఉన్న పులిహోర కానీ కేసరి కానీ 9 మందికైనా సరే పంచండి తల్లి. అంతా మంచి జరుగుతుంది. ఆ ఆంజనేయ స్వామి రక్షణ మీకు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నానమ్మా. ఆ తండ్రి ఆశీస్సులతో పాటు నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి. నేను మీకు తోడుగా ఉంటాను. మీకు ఎప్పుడు నేను అన్యాయం చేయను. బాబా అని నా నామస్మరణ చేసుకోండి. నా విభూది ధరించండి. నా లక్షణ ఎప్పుడు మీకు ఉండి ఆనందంగా సంతోషంగా ఉంటారు తల్లి అని అయితే మన బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు నాలుగో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నేను చెప్పే శుభవార్త వింటే చాలా ఆనందంతో ఉంటావు. ఇటువంటి శుభవార్త విని చాలా సంవత్సరాలు అయింది కదమ్మా. మరలా ఇప్పుడు వింటున్నావు, ఎలా వింటూనే ఉంటావు. ఆ శుభవార్త ఏమిటి అంటే నీకు మహారాజా యోగం వచ్చింది తల్లి. ఇక చెప్పేదేముంది, సకలం మీకు సిద్ధిస్తాయి. ఈ సంవత్సరాలైందమ్మా నువ్వు మనసారా నవ్వి కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిని ఎన్నో రోజులైంది. బాధపడవద్దు తల్లి, అద్భుతమైన కాలం నీ జీవితంలోకి వస్తుంది. నీకు ఇక నుండి అంత యోగ్యమైన కాలం. గత 17 సంవత్సరాలుగా నువ్వు పడుతున్న ఇబ్బందులన్నీ తొలగిపోయి నీ జీవితంలోకి కొత్త వెలుగులు వస్తాయి. ఈ 17 సంవత్సరాలు నరకయాత్రన సాధారణమైనది కాదు. నీకు చెడు రోజులు ధన నష్టంతో ప్రారంభమయ్యాయి. ఇక అక్కడ నుండి అవమానాలు, చిత్కారాలు అయ్యాయి. అవన్నీ కూడా ఎదుర్కొంటూ ఎన్ని సంవత్సరాలుగా కాలం నెట్టుకొని వచ్చిన మీ కుటుంబానికి నా అభినందనలు. అలాగే పరిస్థితులన్నీ చక్కబడుతున్నందుకు శుభాకాంక్షలు తల్లి. అప్పుడు నీకు ధనం పోగొట్టుకోవడంతో మీకు చెడు రోజులనేటివి ప్రారంభమయ్యాయి. ఇప్పుడు ఆ ధనం మీకు తిరిగి లభించడం ద్వారా మీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. మీరు పోగొట్టుకున్న ధనం ఎన్నో రోట్లు పెరిగి నీకు అందుతుంది. తద్వారా నీవు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా దూది పింజంలాగా తేలిపోతాయి. మిమ్మల్ని చీదరించిన వారే సత్కరిస్తారు, అవమానించిన వారే అభినందిస్తారు. మీ సమయం అనుకూలంగా లేకపోవడంతో ఇన్నాళ్ళు బాధపడ్డారు. ఇప్పుడు మీకు అనుకూల సమయం ఏర్పడింది తల్లి. కనుక ఇకపై మీకు సమాజంలో గౌరవం, నలుగురిలోనే ప్రత్యేక ఆకర్షణ కలుగుతుంది. మీరు పడిన ప్రతి బాధకు ఎన్నో రేట్లు సంతోషం కలుగుతుంది. మీరు కోరుకున్నటువంటి గృహం, కోరుకున్నటువంటి జీవితం, మీరు ఏది కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీకు లభిస్తాయి. మీ జీవితంలో మీకు మంచి జరిగేవన్నీ మీ చెంతనే ఉంటాయి. ఇకపై మీ అన్ని విషయాల్లోనూ జాగ్రత్తగా ఉంటూ జీవితాన్ని సంతోషంగా వెల్లువ చేసుకోవాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా అని అయితే మన బాబాగారు నాలుగవ నెంబర్ తాగిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు ఐదవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, మనసులో ఎటువంటి కంగారు పెట్టుకోవద్దు, వ్యతిరేక ఆలోచనలు చేయకు. ఈరోజు నువ్వు ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నావు. ఆ పని చక్కగా పూర్తవుతుంది. ఎటువంటి అడ్డంకులు రాకుండా పని పూర్తి చేసుకొని ఎంతో ఆనందంగా ఇంటికి తిరిగి వస్తావు. నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు కదా, ఆ పని చక్కగా నెరవేరుతుందమ్మా.
వరుసగా ఎన్నోసార్లు ఆటంకం వచ్చిందని మనసులో ఒక చిన్న భయం గూడు కట్టుకొని ఉంది. కానీ అటువంటి భయం ముందు అంతా మంచిగానే ఉందమ్మా, అంతా చక్కగానే జరుగుతుంది. నువ్వు కోరుకున్న నీ చేతికి అందుతుంది. దానివల్ల నువ్వు ఎంతో ఆత్మవిశ్వాసంతో ఉంటావు. ఇప్పుడు నీకు లభించింది జీవితాంతం నీతోనే ఉండిపోతుంది. ఈ మంచి సమయంలో అది నీ చేతికి రావాలి కాబట్టి ఇంతకు ముందు నువ్వు దానికోసం ప్రయత్నం చేసినప్పుడు ఆటంకాలు ఏర్పడ్డాయి. ఒక ఆటంకం ఏర్పడింది అంటే దాంట్లో అర్థం పరమార్థం ఉంటుంది తల్లి. నువ్వు నన్ను నమ్ముకున్నావు కదా, నీకు లభించేది ఏదైనా సరే నీకు సంతృప్తినివ్వాలి, ఆనందం ఇవ్వాలి, నీతో జీవితాంతం ఉండాలి అని నేను నీకోసమే ఆలోచించి ఇదంతా చేస్తున్నాను తల్లి. ఎందుకంటే నువ్వు నన్ను తల్లిదండ్రుల స్థానంలో నిలబెట్టి నీ కష్ట సుఖాలు నాతో పంచుకుంటూ ఉన్నావు కాబట్టి నేను నీకు మంచే కదా చేయాల్సింది. ఈ లోకంలో తల్లిదండ్రులు తప్ప ఎవరు పిల్లలకి మంచి చేయగలరు, నిస్వార్థమైన ప్రేమ అందించగలరు? అదే నేను చేసింది. ఇంతకుముందు నువ్వు వెళ్ళినప్పుడు ఆ పని పూర్తి కాలేదు. అందుకు నువ్వు ఎంతో వేదన చెందుతూ కన్నీళ్లు పెట్టుకునే బాధపడ్డావు తల్లి. కానీ ఒక్కసారి ఆలోచించు, నీకు మంచిదైంది ఏదైనా సరే నేను క్షణాల్లో చేసి పెడతాను. లేదంటే ఆ మంచి సమయం వచ్చే వరకు ఆపుతాను. ఈరోజు మంచి సమయం నీకు లభించిందమ్మా. కాబట్టి నువ్వు అనుకున్న పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. ఇలాగే నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు లభించాలని, నువ్వు ఆనందంగా ఉండాలని, సంతోషంగా నీ జీవితాన్ని గడపాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. 5వ నెంబర్ తాకిన గారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన బాబా గారు 5 నెంబర్లు తాకిన వారికి మంచి సందేశాన్ని అయితే అందించారని నేనైతే అనుకుంటున్నాను. మరి బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే గనక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అందరికీ కృతజ్ఞతలండి. ఇంకా బాబా గారు మా వీడియోస్ మీ వరకు రాకపోతే ఒక్కసారి బెల్ ఐకాన్ నొక్కండి ఫ్రెండ్స్. అలా చేయటం వల్ల నేను పెట్టే వీడియోస్ మీ వరకు వస్తాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన బాబా Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలి. మీ అభిమానం మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నానండి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక, సహనం.